నా పేరు రాజలక్ష్మి. నేను ఏజ్డ్ అండ్ డిజేబుల్ నుంచి వచ్చిన మా ఓము సదనం. అయితే మా ముఖ్యంగా మా హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఉద్యోగం లేదా ఉపాధి, మేము దానికోసమే డిమాండ్ అయ్యి ఇక్కడ కూర్చున్నాము. ఎంతోమంది మహిళలమైన మేము ఏజ్ బడి ఏజ్ పైన పడి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళం ఉన్నాం. పీజీ, డిగ్రీ, ఏపీఏ, ఎల్ఎల్బి కూడా చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నాము. మాకు జాబులు లేవు. జాబులు లేకున్నా కూడా మాకు కనీసము ఒక్కొక్కరికి ఓ పదిహేను లక్షలు ఇచ్చి బయటికి పంపిస్తే మేము ఉపాధి పరంగా బతకగలుగుతాము. హెల్త్ పరంగా కూడా మా మహిళలకు ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా నష్టపోయి అనేక మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. హెల్త్ ఖరాబ్ అయ్యి పాడు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎలాంటి ఉపాధి మాత్రం మాకేం చూపించడం లేదు. ఈ కమిషనర్ ఆఫీసులో కమిషనర్ ఆఫీసులో ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ బేసిక్ మీద మహిళలకు చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క మహిళ కూడా వికలాంగులైన మహిళకు ఇంతవరకు ఒక జాబ్ కూడా కల్పించలేదు. అలాంటి ఉద్యోగం మాకు ఇస్తే మేము కూర్చొని చేయగలుగుతాము. కూర్చొని చేసే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మా ఆఫీసులో కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఆ రిజర్వేషన్లో ఎస్టీ ఎస్సీ మాదిరిగానే అంతకన్నా బలమైన మేము వికలాంగులమైన మహిళలము. దానికన్నా ప ప్రథమ ప్రధానంగా మాకు మహిళలకు వస్తు కల్పిస్తే మేము అదే డిమాండ్ కోసం చూస్తున్నాము. ఈరోజు మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి అన్ని హాస్టల్లో ఉండి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి మా మా ఉద్యోగం ప్లస్ ఉపాధి కోసమే ఈరోజు పోరాడుతున్నాము. మాకు ఏ ఏ రకమైన కూడా ఉద్యోగం లేదా ఉపాధి దాంట్లో కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
మంత్రి గారు రావాలి. మంత్రి గారు వెంటనే, మంత్రి గారు వెంటనే.
రావాలి, రావాలి. రావాలి, రావాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.